Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా. కథనం తెలుగు సాహిత్యంలోని మంచి కథల్ని ఎన్నుకొని వినిపించే కార్యక్రమం. ఈనాటి కార్యక్రమంలో విందాం K.V. Narendar రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి వాన అనే కథను. ఈ కథను వినిపిస్తున్నారు పి. kamalakar reddy. వెంకటస్వామికి అసహనంగా ఉంది. జన్మరంది పట్టుకున్నది. సగం ఎండిపోయిన అల్లనేరేడు చెట్టు కింద గూలబడ్డాడు. కాళ్ళు రిల్లలు పట్టినట్టు, నరాలు జలుపుతున్నట్టు, పెయ్యి సొడసొడలు పోయినట్టు, మనసంతా చాకలికుండల మాగబెట్టినట్టు, ఎట్లనో గేరచ్చినట్టే అయితాంది. చెవులు రిల్లులు పడేటట్లు బోరింగులేస్తుండ్రు. బోరింగ్లచ్చి ఒడ్డెరోళ్ళ కడుపులు కొట్టినాయి. ఇంకొంచెం దూరంలో గయ్యమంటూ మెడలు సాచి బాయి కొడుతున్న పొక్లైన్. దాన్ని చూస్తేనే వెంకటస్వామికి కాళ్ళు చేతులు వణుకుతున్నాయి. అది రాక్షస బల్లిలా వచ్చి తమ కులాన్నే మింగేసిందనే భయం. ఆకాశం కేసి చూసిండు. కండ్లల నీళ్లు తిరిగినాయి. మొగులు కూడా మా ఒడ్డెర బతుకులల్లా చిచ్చు పెట్టబట్టే. రేపు పంచాయతీలా ఊరిడిసబెట్టి పొమ్మంటారు. ఒడ్డెరోళ్ళు ఊర్లుంటే చినుకు వడదని ఎవడు పుట్టించిండోగాని ఊరిడిసిపెట్టే కాలమచ్చే అని తల్లడమల్లడమైండు. బోరింగు శబ్దానికి రక్తమంతా ఉడుకుతున్నది. ఊరవతల చెట్టు కింద కూలబడ్డాడు. 5 బాయిలు తవ్విండు. 4 బాయిలల్లా నీళ్లు పడలేదు. పని ఆపమన్నారు. సగం పైసలు కూడా ఎవలూ ఇయ్యలేదు. గంగయ్య పటేల్ది 6 గజాలు దిగింది. సుక్క నీరు వల్లేదు. నీళ్లు పడంగానే మొత్తం పైసలిత్తరా అన్నాడు. ఇంకో 2 గజాలన్నా దిగాలి. తడి కూడా కనబడతలేదు. బండని వెకిలిచ్చినట్టే కాబట్టే. తట్టలు, బుట్టలు, గడ్డపారలు, పికాసిలతోని 16 మందిమి. ఎంత చెమటోడ్చినా 4 రూపాయలు చేతిలో పెట్టింది లేదు. కొన్ని పైసలన్నా ఇయ్యుండ్రి పటేలా, ఏం తిని బతకాలే అని కొంచెం గట్టిగా అడిగినందుకు పంచాయతీ పెట్టిండు. వెంకటస్వామిగాడు బాయిల ఉప్పు పోసి గడ్డపార వాతిండు, అందుకే చినుకు పడతలేదు. వానబడి బాయిలకు నీళ్ళొస్తే వానికి నష్టమేనాయే. బాయి ఎన్ని గజాలు దిగితే అంత లాభం. వానలు పడద్దని ఒడ్డోళ్ళందరూ మొక్కుతుండ్రు అని ఊరంతా చెప్పిండు. ఊర్లకెళ్ళి ఎల్లగొడితే పైసలెగ్గొట్టచ్చని బాయిలు తవ్వించుకున్నాళ్ళ పన్నాగం. ఎల్లుండే పంచాయతీ. వెంకటస్వామి మనసంతా ఉడికిపోయింది. బోరింగు గుండెల్లలా దిగుతున్నట్టు బర్ బర్మనే శబ్దాలు. మరోవైపు రాక్షస బల్లి భూమిని బుక్కుతనే ఉంది. వెంకటస్వామికి గుడిసెదిక్కు పోబుద్ది అయితలేదు. నర్సవ్వనే 2 రోజుల నుంచి కూలి పనికి పోతున్నది. దారిపొంట గంగిరెద్దులోలా శివరాజం పోతున్నాడు. 3 కుక్కల్ని గొలుసులతోని ఇగ్గుకపోతున్నాడు. ఏందే ఎంకన్నా తీర్బాటుగా కూసున్నావు, బాయి పని లేదానే అని అడిగిండు. లేదురా శివయ్య, బాయిలన్నీ ఎండి ఎరుగప్పలైనాయి. నువ్వేందిరా 3 కుక్కల్ని పట్టుకపోతున్నావు? ఇప్పటికే 4-5 కుక్కలుండే కదా నీ దగ్గర అని అడిగిండు వెంకటస్వామి. కొడుక్కు పెళ్లి సంబంధాలు చూస్తున్నానే, మా కులంలా ఎన్ని కుక్కలుంటే అంత జల్దిన పిల్లనిత్తరాయే. కుక్కను జాదనోడు పొల్లనేం జాస్తాడని మా కులం మాట. 5 కుక్కలున్నాయి, ఇంకో 3 జాడ తీసుకపోతున్నా. రేపు కొడుకు గురించి మాట ముచ్చటకు అత్తుండ్రు అని కుక్కల్ని గుంజుకపోతున్నాడు. కొడుకు అనంగానే వెంకటస్వామి కండ్లల్లా మళ్ళా నీళ్లు తిరిగినాయి. ఇప్పటికీ తన కొడుకు కూడా పెళ్లి సంబంధాలు వచ్చేటి. ఆడిప్పుడు కుంటోడై ఇంట్లోనే ఉండబట్టే. వాడెంత పనిచేసేటోడు! గడ్డపార భూమిలకు దిగేత్తే సగం పోతుండే. ఒక్క ఊపుతోని భూమి సగం బెకిలిత్తుండే. అట్లాంటోడు నమిలికొండకాడ బాయిల బత్తివెట్టి సగం ఎక్కకముందే బండలు వేలినాయి. ఓ బండ ఎగిరొచ్చి కుడికాలుని తెగ నరికింది. అప్పన్నుంచి ఆడి బతుకు మంచం మీదే అయింది అని బాధగా అనుకున్నాడు. మనసంతా మన్ను లెక్క తడిసి ఇచ్చుకపోయింది. బోరింగ్ సప్పుడు వశపడతలేదు. అంత సప్పుడుల కూడా పిల్లనగోయ సప్పుడు దగ్గరైంది. జగ్గూపుకుంటా ఒగ్గోల పార్వతయ్య బిరాన బిరానత్తుండు. కాళ్లకు చెప్పుల్లేవు. ఎవలన్నా పట్నాలేసుకుంటుండ్రు కావచ్చు. గంగకు పోయి మైలలు తీసి గంగనీళ్లు పట్టుకపోతుండు. ఎండకు నెరివడ్డట్టున్నాడు. పార్వతయ్య, చెప్పులన్నా వేసుకోకపోతివి, పొక్కులత్తాయి కాదే, కొంచెంసేపు కూసోని పో అన్నాడు వెంకటస్వామి. నడుమ ఎక్కడా కూసోవద్దు కాదే, కొమురెల్లి దేవుడు పటపట మంటేళ్ళవుతాడు. ఆదిమల్లన్నాయే మబ్బులా ధరంపురికి పోయినా కాపోళ్ళు పట్నాలేసుకుంటుండ్రు. ఇంక పుట్ట బంగారం దేవాలే. వెనుకటి సట్టి 7 వారాలు పట్నాలు వేసుకోవడానికి తీరుకుండకపోయేది. ఇప్పుడు పట్నాలు ఎవరేసుకుంటున్నారు? అందరూ ఊరిడిసిపెట్టి పట్నాల ఇంటనే పోవట్టిరి అనుకుంటా జగ్గు ఊపుకుంటా పోయిండు. ఊరిడిసి పెట్టాలే, ఊరిడిసి పెట్టాలే, ఊరిడిసి పెట్టాలే. వెంకటస్వామికి మళ్ళా మనాది మొదలైంది. కరకర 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 రాళ్ల దుబ్బను లేపుకుంటా బోరింగు కుమ్మరి పురుగోల భూమిని దొలుతున్నది. వెంకటస్వామి భారంగా లేసి గుడిసెల దిక్కుపోయిండు. నెత్తిమీదికెళ్ళి పిట్ట శరశరా అనుకుంటా పోయింది. నేను ఉప్పుల గడ్డపార ఎందుకు వాతిన దొరా, అయినా కాలమే గట్లున్నది. గంటసేపన్నుంచి వెంకటస్వామి గ్రామ పంచాయతీ ముందర మొత్తుకుంటూనే ఉన్నాడు. వాడు నా బాయిలా ఉప్పు పోసి గడ్డపార వాతి మొక్కంగా నేను చూసినా. ఈయన పెన్లాం కొబ్బరికాయ కొట్టింది. వానలు పడొద్దు, ఇంకా 4 గజాలన్నా బాయి దిగాలే అని మొక్కుకోంగా నేను విన్నా. చుట్టూ ఊర్ల పొంటి వానలు పడుతున్నాయి, ఒక్క మన ఊర్లోనే వాన బొట్టు పడతలేదు. ఒడ్డోళ్ళు వాన కట్టడి చేస్తారని వెనుకటి నుంచి అనుకునేదే నాయే. గంగయ్య పటేలు గోసి పూసుకుంటా లేత్తాండు. ఆయనకు ఇంకొందరు సపోర్ట్ వలికిండ్రు. సర్పంచి కూడా వింటలేడు.
అవునరా వెంకటస్వామి, మొన్న రాపల్లె సర్పంచ్ కూడా అనవట్టే, మీ ఊరిలో ఒడ్డెరోళ్ళున్నాక ఎక్కడ వానలు పడతాయని, గిదేం పనిరా అన్నాడు. కాదు పటేలా, నాలాంటోడు మొక్కితే వానలు పడకుండా ఉంటాయా దొరా? ఈ గంగయ్య పటేలు పైసలెగ్గొడ్డానికి చూస్తున్నాడు. ఒక్క పైసీయలే బాంచన్. కిట్టారెడ్డి దొరది 20 గజాలు తీసినాం, కోళ్ళపారం వైకుంఠం సేటుది 12 గజాలు బాయి తవ్వినాం, ఉప సర్పంచ్ బాయిలా హమీదు తీసినాం, వేణుబాపుది బాయి మొదలుపెట్టినాం. ఎవ్వరూ ఒక్క పైసా కూడా భయానియ్యలే దొరా. బాయికి ముగ్గు పోసినప్పుడు కొట్టిన కొబ్బరికాయ, ఆర్నమిచ్చిన కోడిపిల్ల తప్ప ఇలా పెసరిగింజ తింటే ఒట్టు బాంచన్. ఇప్పటికీ 16,000 రూపాయలు పైసలు ఇప్పియుండ్రి, ఊర్లోకెళ్ళి వెళ్ళిపోతా అన్నాడు బాధతోటి దుఃఖంతోని. స్కూల్కి పోతున్న శ్రీనివాస్ సార్కి ఆ పంచాయతీ విచిత్రంగా అనిపించింది. విషయం అర్థమైనాక, ఏంది సర్పంచ్ సాబ్, ఆడు రెక్కలు ముక్కలు చేసుకొని బాయిలు తవ్విండు, వానలు పడకపోతే వాడేం చేస్తాడు? మన కరీంనగర్లా 11 కోట్లు పెట్టి రాడార్ మిషన్లు పెట్టి విమానం తిప్పినా సుక్క పడతలేదు. మళ్ళా రాడార్ని తిరుపతికి తీసుకుపోయినరు. గవర్నమెంటు మేఘమథనం చేస్తేనే వర్షాలు పడతలేవు. గీ ఒడ్డోళ్ళు ఏం చేస్తారు? పాపం గోస పెట్టుకున్నాడు తప్పితే అన్నాడు. శ్రీను సార్ మాటలు సర్పంచ్కి కూడా నచ్చలేదు. కొంచెం ఎగదిగా చూసిండు. ఊరన్నాక రకరకాల పంచాయతీలు అవుతాయి సార్, మీకు బడి టైం అయినట్టున్నది, కొంచెం ప్రార్థనలో ఉండుండ్రి, పోరగాన్లు ఆగమైతండ్రు అన్నాడు. శ్రీనివాస్ సార్కు అక్కడి నుంచి నడవక తప్పలేదు. సర్పంచ్కి కూడా వెంకటస్వామిని ఊర్లోంచి పంపాలనే ఉన్నది. ఒడ్డెరోళ్ల పేరిట 8 ఇండ్లు శాంక్షన్ అయి వచ్చినాయి. ఆ విషయం ఇంకా ఊర్లే ఎవలకు తెలియదు. వీళ్ళ నుంచి రూపాయి రాదు. వీళ్ళెళ్ళిపోతే ఆ ఇండ్లనే మన్నెపోళ్ల పొంట రాయించొచ్చు, ఇంటికి 5,000 గ్యారంటీగా దొరుకుతాయి అనే ఆశతోటి వెంకటస్వామిని మాట సొర్రనిత్తలేడు. అది కాదయ్యా, గిట్ల బాయిలు తవ్వించుకొని నీళ్లు పడకపోతే నిందబెట్టి ఊర్లకెళ్ళి ఎల్లగొట్టుడు ఏం న్యాయం బాంచన్? భూమిల కష్టం భూమిల్దేనా? వానలు పడకపోతే మాకు కూడా గోసేనాయే, మేమెట్లా బతుకుతాం? వెంకటస్వామి మాటలు ఎవరి చెవులకెక్కుతలేవు. కొందరు పట్టించుకోకనే పోతుండ్రు, కొందరు విని వినబడనట్టు చేస్తున్నారు. వెంకటస్వామితో పాటు ఒడ్డె కుటుంబాలన్నీ పిల్లా పాపలతోనే వచ్చినాయి. అందరూ బీరిపోయి చూస్తున్నారు. వెంకటస్వామి తప్ప ఎవరూ మాట్లాడతలేరు. మేము ఈ ఊరికొచ్చి 4 ఏండ్లయింది. ఎన్ని బాయిలు తవ్వినాం, బోరింగులొచ్చి మా పొట్టగొట్టినాయి. పుట్టి బుద్దెరిగిన కాన్నుంచి 10-12 ఊర్లు తిరిగిన. సలువగల ఊరు గిక్కన్నే ఉందామనుకున్నాం. కనికరించుండ్రి బాంచన్ అన్నాడు చేతులు జోడిచ్చి. ఉప సర్పంచ్ కల్పించుకున్నాడు. అదిగాదురా వెంకటస్వామి, నీ ఆపతి నీది, మా ఆపతి మాది. వానలు పడాలనా అద్దా? పంచాయతోళ్ళు చెప్పినట్టు ఇయ్యాలనో రేపో ఊరెళ్ళిపోవడే మంచిది అన్నాడు లేసుకుంటా. ఆయన కూడా పైనాల మనిషే.
గంతేరా, ఊరు సల్లగున్న నాటికిరా, నీ పైసలు ఎటువోవు, వర్షాలు పడి పంటలు పండినంకరా, నీ పైసలు నీకిచ్చుడు ఖరారు అని సర్పంచ్ కూడా లేచిండు. పంచాయతీ పెద్దలంతా అదే మాటతో లేచిపోయిండ్రు. ఒడ్డెరోళ్ళంతా మౌనంగా లేసి గుడిసెల దిక్కు కదిలిండ్రు. రేపేంది, ఇయ్యలనే పోదాం పాండ్రి. బొండిగలకు దుఃఖం ఎక్కెక్కేస్తుంటే వెంకటస్వామి కూడా కదిలిండు. తట్టలు బుట్టలు సర్దిండ్రు. బోళ్ళు బోకెలు ముల్లెగట్టిండ్రు. గుడిసెలు వీకిండ్రు. పొయ్యిరాళ్ళు తప్ప అన్నీ ఊడ్చినట్టు సర్దుకున్నారు. కోళ్లను పిలగాన్లు సంకల పెట్టుకున్నారు. అప్పటికే పొద్దు గూట్లే పడుతున్నది. నరసింహులపల్లె పోదాం, 4 గంటల తోవ పాండ్రి అన్నాడు వెంకటస్వామి. పిల్లా పాపలతోని దాదాపు 40 మంది ఊరు దాటిండ్రు. చీకటి పడ్డట్టయి చరచరమని సప్పుడైంది. నెత్తిమీద నుంచి గుడిసె కట్టెలు భుజానికి దించుకొని వెంకటస్వామి ఆకాశం దిక్కు చూసిండు. మబ్బులు ఉరుకుతున్నాయి. మొగులు సరాయిస్తాంది. గుండెల గడ్డపార దిగబడ్డట్టు బాధగా చూసిండు. ఒక మెరుపు చివ్వున పాకిపోయింది. గిదేంది, మేం గింత పాపాత్ములమా? మేం ఊరిడిసి పెడితే వాన పడుతుందా? వెంకటస్వామికి తమ దుర్జట్ట బతుకుల మీద జాలేసింది. అందరూ ఆకాశం దిక్కే అర్థం కానట్టు చూస్తాండ్రు. వెంకటస్వామి భార్య ముల్లె కింద పడేసి తలెత్తి ఆకాశం మీద కోపంగా ఏడ్చుకుంటా ఊంచింది. థూ, యమశరల పడ్డట్టు చేత్తివి, నీకు మేం ఏం పాపం చేసినాం అని ముల్లెత్తుకొని నడిచింది. 10 నిమిషాలల్లా మొగులు నల్లసరపు బండలెక్కైంది. ఇయ్యాలనే వాన పడితే మమ్మల్ని ఎల్లగొట్టుడే నయమైందనుకుంటారు. భగవంతుడా, నువ్వు ఎవల దిక్కుంటావో అర్థం కాదు వెంకటస్వామి బాధతోటి దుఃఖంతోటి అనుకున్నాడు. సలిపిడుగులు పడ్డట్టు టపటపా టపటపా చినుకులు మొదలైనాయి. అందరిలోనూ తమ బతుకుల పట్ల అయోమయం. పెద్దయ్యా, సముద్రంలో తుఫాన్ లేసిందట. ఇయాల బల్లే మా సారు మనల్ని ఊరెళ్ళగొడతాండ్రు బిడ్డా. అయినా వానలు పడాలరా బిడ్డా. మనల్ని ఊరెళ్ళగొట్టినాక వానలు పడ్డా ఏం కాదు, జనం అగోలిత్తాండ్రు. నీళ్ల కరువు రావద్దు బిడ్డా, వానలు పడాలి, నీళ్ల కరువు మాత్రం రావద్దు వెంకటస్వామి గుండె బరువుతోనే అనుకున్నాడు. వాళ్ళందరూ పొలిమేర దాటిండ్రు. వర్షంలో ఊరు కనబడతలేదు. ఇంతవరకు K.V. Narendar రచించిన కథమానం భవతి 101 కథల సంపుటి నుంచి వాన అనే కథను విన్నారు. చదివి వినిపించారు పి. kamalakar reddy. ఇంతటితో ఇయ్యలటి కథనం కార్యక్రమం సమాప్తం.